CLUETODAY news కి స్వాగతం. పెద్దేముల్ మండల కేంద్రంలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే పిలుపు మేరకు పెద్దేముల్ మండల కేంద్రంలో గౌరవ శ్రీ అమిత్ షా పార్లమెంట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై చేసిన వ్యంగ్యంగా మాట్లాడడం, పదే పదే అంబేద్కర్ పేరు స్మరించే బదులు దేవుని పేరు స్మరిస్తే మోక్షం లభిస్తుందని అనడం చాలా బాధాకరం అయిన విషయం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశంలోని పౌరులందరికీ కులాలకు అతీతంగా అందరికీ సమాన హక్కు కల్పించారు. కేంద్ర హోంమంత్రి నుండి వెంటనే అమిత్ షాకు బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ మైనార్టీ డిపార్ట్మెంట్ రాష్ట్ర కన్వీనర్ ఎండి రియాజ్, పెద్దేముల్ గ్రామ కమిటీ అధ్యక్షుడు డివే నరసింహులు, గోపాల్పూర్ గ్రామ కమిటీ అధ్యక్షుడు జయపాల్ రెడ్డి, బుద్ధారం గ్రామ కమిటీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, మాజీ సర్పంచ్ ఎర్ర బాలప్ప, మండల బీసీసీఎల్ కార్యదర్శి Vadla Anandachari, youth Congress working president Kolla Gopal, SSL గ్రామ కమిటీ అధ్యక్షుడు Padagala Raju, market committee director Iqbal, ward సభ్యులు బ్యాగరి మల్లేశం, పడగల రవి, సాయిబాబా, మహబూబ్, గోపాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పార్లమెంట్లో అమిత్ షా గారు, మన రాష్ట్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. పెద్దేముల్ మండల కేంద్రంలో అమిత్ షా గారు హోంమంత్రిగా ఉండి ఈ దేశంలో భారత రాజ్యాంగం ద్వారానే శాసనాలు కానీ న్యాయశాఖ కానీ ప్రతి దాని భారత రాజ్యాంగం ద్వారానే నడుస్తుంది. భారత రాజ్యాంగ నిర్మాతను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విమర్శించడం చాలా బాధాకరం. ఆయన పేరు ఊకే అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అని చెప్పడం చాలా బాధాకరము. అంబేద్కర్ వల్లే ఈరోజు భారతదేశంలోని ప్రతి పౌరుడు SC, ST, BC, minority, OC ప్రతి ఒక్కరూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే ఈరోజు వాళ్ళ హక్కులు కానీ, ఈరోజు ఉద్యోగాలు కానీ, రాజకీయంగా కానీ నడుస్తున్న అందరికీ తెలిసిన విషయమే. కావున ఈ వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. జై భీమ్, జై కాంగ్రెస్.